అందరికీ నమస్తే అండి. Welcome back to home kitchen. నేను మీ పూజిత. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు చిలగడ దుంపలు బూరెలు చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చిలగడ దుంపలు అర కేజీ వరకు తీసుకొని ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్నామండి. గ్లాస్ మినప్పప్పు, మూడు గ్లాసులు బియ్యం నాలుగు గంటల పాటు నానబెట్టుకొని వెట్ గ్రైండర్లో రుబ్బి పెట్టుకున్నాము. వాటర్ కొంచెం తక్కువ వేయాలండి రుబ్బినప్పుడు. మేము ఉప్పు కూడా ముందుగానే వేసి రుబ్బుకున్నాం. బెల్లం వంద గ్రాములు తీసుకొని తేనెపాకం చేసి పెట్టుకున్నాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, కొబ్బరికాయ ఒకటి మీడియం సైజ్ తీసుకుంటే రెండు కప్పులు తురుము వచ్చింది. ఆరు యాలకులు, రెండు స్పూన్లు పంచదార పౌడర్ చేసి పెట్టుకున్నాం. ఒక కప్పు పంచదార. కలుపుకునే విధానం: దుంపల్లో రెండు రెండు కప్పుల కొబ్బరి తురుము, యాలకుల పౌడర్ రెండు స్పూన్ల వరకు వేస్తున్నాం. బెల్లం పాకం కూడా వేసి బాగా కలపాలండి అంతా ఒకసారి. ఇష్టం ఉండే వాళ్ళైతే లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఉండలు చేసుకుందాం. ఇప్పుడు మేము తీసుకున్న ఈ దుంపలకి ఒక ముప్పై వరకు ఉండలు వచ్చినాయి. అలాగే స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా హీట్ చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు తోపు కలిపే విధానం చూద్దాం. ఇందులో కప్పు పంచదార, ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసి బాగా కలపాలి. పిండిలో ముందుగానే ఉప్పు వేసి రుబ్బుకున్నాము. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్ ఒక రెండు గరిటెల వరకు దీంట్లో వేయాలండి. తోపులో బెల్లం పాకం వేసుకున్నా మీ ఇష్టం, పంచదార వేసుకున్నా మీ ఇష్టం, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అదే గ్లాస్తో మెజర్ చేసుకున్నామండి మినపప్పు బియ్యం కూడా. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు బూరెలు వేసుకుందాం. పిండిలో ఉండని బాగా రౌండప్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెండోది బూరెల తోపులో మనం పంచదార వేసుకున్నాం కదా, అది ఒక పెద్ద స్పూన్తో ఐదు స్పూన్ల వరకు పంచదార ఉంటుంది. అది కూడా మెజర్ చేసుకుని వేసుకోండి, నో ప్రాబ్లం. బూరెలు కొంచెం రంగు వచ్చాక గరిటె పెట్టి తిప్పండి. బూరెలు డీప్ ఫ్రైకి పెట్టుకునేటప్పుడు కళాయి కూడా కొంచెం లోతుగా ఉన్నదే పెట్టుకోండి. ఫ్లాట్గా ఉన్నదైతే బూరి సరిగా వేగదు. అలా బంగారం ఛాయలో వస్తే సరిపోతుంది. బెల్లం పాకం వేస్తే తేనె రంగు వస్తుంది, పంచదార వేస్తే బంగారం ఛాయలా వస్తాయి. బూరెలు అన్నీ రెడీ అయినాయండి. ఇప్పుడు స్వామివారికి నివేదన చేసుకుందాము రండి. మా పూజగా చూపిస్తాను. ఈరోజు మేము పూజ ఇలా చేసుకున్నామండి. బూరెలు నివేదన చేసాం. ఇప్పుడు స్వామివారికి హారతి ఇచ్చుకుందాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభూషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవముని ప్రవరార్చితలింగం కామన కామదహన కరుణాకరలింగం దక్షసుయజ్ఞ కరుణాకరలింగం. ఓకే అండి, నేను పూజ కంటిన్యూ చేసుకుంటాను. Please like and share, subscribe. Bye అండి, నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి, అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. బాయ్ అండి.